లోపలికి వెళ్లే కొద్దీ ఇంకా బాగుంటుంది సార్. మా ఊరి ఎంట్రన్స్లో పెద్ద చెరువు ఉంది. దాని నిండా రంగురంగుల తామరపూలు వచ్చేవారికి స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటాయి అన్నాడు చంద్ర ఉత్సాహంగా. ఎగ్జాక్ట్లీ, మీ మరదలు కూడా అలాగే అంది మీ ఊరి గురించి వర్ణిస్తూ. సరేగాని మిస్టర్ చంద్ర, అంతా బాగుంది కానీ మీరు సార్ అంటూ నన్ను మన్నించి దూరం చేయడం మాత్రం ఏమీ బాగోలేదు. నన్ను కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరిగా భావించలేరా అన్నాడు వినోద్ నొచ్చుకుంటున్నట్లుగా. ఎంత మాట, మాకు విజయ ఒకటి మీరు ఒకటి కాదు సార్. అలవాటు లేక అలా పిలిచాను అన్నయ్య గారు అన్నాడు చంద్ర సంజాయిషి చేస్తున్నట్లుగా సర్దుకుంటూ. ఆ మాట వినడంతోనే సంతృప్తిగా నవ్వాడు వినోద్. విజయ ఇదంతా చిరునవ్వుతో చూస్తూ ఆనందిస్తోంది. పిల్లలిద్దరూ తమ సందేహాలతో చంద్రాన్ని వినోద్ని ఉక్కిరి బిక్కిరి చేసేశారు. ఇంటికి చేరిన విజయకి వినోద్కి లచ్చిరాజు గారు దగ్గరుండి ఎర్రనీళ్లు దిష్టి తీసి పోయించారు. బంధుమిత్రులందరూ విజయ వినోద్లని సుడిగాలిలాగా చుట్టుముట్టారు. వారి పట్ల కుతూహలం అందరి ముఖాల్లోనూ కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. పేరు పేరున అందరినీ పలకరించి భర్తని పిల్లల్ని పరిచయం చేసింది విజయ అందరికీ. ముందుగా లచ్చిరాజు గారి కాళ్ళకి వంగి నమస్కరించింది విజయ. ఇంతలో రుక్మిణమ్మ వచ్చి కూతుర్ని కౌగిలించుకుంది.